హలో అండి, ఇంకా ఈరోజు సాటర్డే కదండి. నార్మల్గా అయితే ఈవినింగ్ టెంపుల్కి వెళ్తుంటిని. అర్లీ మార్నింగే టైం దొరికింటే నేను ఒకటే అయితే వెళ్ళేసి వచ్చినాను. ఇంకా ఇలాంటి వాటర్ మిలన్ అయితే మా హస్బెండ్ మార్కెట్ నుంచి తెచ్చాడు చూడండి. తనకి క్యూబ్స్ కట్ చేసి ఇద్దామని చెప్పేసి కట్ చేస్తే అంత పాడైపోయింది. చూడండి ఎలాగుందో కలరు, అంత వైట్ వైట్ కలర్లో ఉంది. ఏంటి ఇలాంటి వాటర్ మిలన్ తీసుకొచ్చినావని నేనైతే నవ్వుతున్నాను. తనైతే గిన లైట్ గ్రీన్ కలర్ ఉంటుంది, ఆ వాటర్ మిలన్కి లోపల బాగా ఎర్రగా రావడానికి కోసం ఇంజెక్షన్స్ వేసింటారు. ఇవైతే బాగుంటాయని తీసుకొచ్చినాను, ఇది ఇలా ఉంది అని చెప్పేసి తను కూడా అడుగుతున్నాను నన్ను. హాఫ్ అయితే పడేసినాను, ఇంకా హాఫ్ అయితే మీకు చూపించాను. ఇంకా నాకైతే టీ తాగేది బాగా ఇష్టం అండి ఈవినింగ్, అందుకనే బిస్కెట్స్ టీ ఇలాగైతే పెట్టుకున్నా. జస్ట్ బిస్కెట్స్ అలా డెకరేషన్ పెట్టినానులేండి. ఆ సగం వాటర్ మిలన్ కూడా ఇంకా పడేసి చూడండి బిస్కెట్స్ని అయితే టీలోకి ఆ విధంగా డిప్ చేసుకొని నేనైతే తింటుంటాను. మీకు కూడా ఇలాంటి హ్యాబిట్ ఉందా? హ్యాబిట్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నువ్వు టీ తాగు, నేనైతే వాటర్ మిలన్ తింటా అని చెప్పాడు. పాపమ్మ అంతా అలాగైపోయింది, అందుకనే నవ్వుతున్నాను నేను. ఇంకా నువ్వు కూడా టీ తాగాల్సిందే ఇప్పుడు అని చెప్పేసి చెప్తున్నా. తనకి ఇంత వేడిగా ఉంది కదా, టీ వద్దని చెప్పారనమాట. ఇదోండి ఈరోజు breakfast అయితే టేస్టీ టేస్టీ uggani చేశాను ఈరోజు. ఇంకా uggani ఎప్పుడు చేసినా ఇది రాయలసీమ స్పెషల్ కదండి, బాగా ఇష్టంగానే తింటాం ఇంట్లో. ఆవాలు జీలకర్ర వేసాను, కొద్దిగా శనగపప్పు కూడా వేసినానులేండి. ఆనియన్స్ ఎక్కువగా వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ uggani. ఇంకా రెండున్నర సేరు బొరుగులు తీసుకున్నాను. ఇన్ని ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను. ఇందులోకి పసుపు కూడా వేస్తున్నాను చూడండి. కొద్దిగా వేయించేసుకొని ఆ తర్వాత టమోటా ముక్కల్ని వేసుకుంటే సరిపోతుంది. టమోటా అయితే ఒక్కటే పెద్దది తీసుకున్నాను, ఇలాగ చిన్నగా కట్ చేసుకున్నాను చూడండి. ఇంకా నా రెగ్యులర్ టిఫిన్స్ చూస్తే నార్మల్గా ఇంక ఇలాంటివే అండి మా ఇంట్లో నేను తినేది. ఏదైతే వీడియో తీస్తానో అదే పోస్ట్ చేస్తుంటాను. ఇంకా నాది నార్మల్ లైఫ్ స్టైలే కాబట్టి నేను నార్మల్గా ఏ టిఫిన్ అయితే ఇంట్లో చేస్తానో అదే పోస్ట్ చేస్తుంటాను, అది ఎన్నిసార్లు చేసినా కూడా. చూడండి ఈ విధంగా అనమాట. ఆనియన్స్ ఈ విధంగా వేగుతూనే ఇక్కడ చూడండి పచ్చిమిర్చి, తెల్లపప్పులు ఉంటాయి కదా అవిను, కొద్దిగా కొబ్బరి, తెల్లగడ్డ ఈ విధంగా వేసుకొని చూడండి. ఈ పొడి అయితే దీంట్లోకి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మిక్సీ జార్లో ఈ విధంగా నున్నగా గ్రైండ్ చేసేసుకొని అందులోకి వేసేసేయడమే. చూడండి ఇలాగా మిక్సీ జార్లో నుంచి పక్కన పెట్టేసుకున్నాను. రాయలసీమలో uggani ఒక్కొక్కరు ఒక స్టైల్లో చేస్తారు. మా ఇంట్లో అయితే ఇలానే చేస్తానండి. ఈ మసాలా అయితే చాలా సింపుల్నే కానీ చాలా టేస్ట్ని ఇస్తుంది ఈ ugganiకి. చూడండి ఈ విధంగా వేయించేసుకోవాలా. ఇంకా నేనైతే ఒక లెమన్ అంతా స్క్వీజ్ చేస్తాను, పుల్ల పుల్లగా చాలా బాగుంటుందన్నమాట uggani. ఇంకా నేను చేసిన ప్రాసెస్లో ఒక్కసారి చేసుకొని తినండి, సూపర్ అంటే సూపర్ అంటారు మీరే. ఇంకా మా ఇంట్లో ఎన్నిసార్లు ఈ uggani చేసినా కూడా మంచి కాంప్లిమెంట్ అయితే ఇస్తారండి. ఇంకా కొత్తిమీరని చూడండి, నా దగ్గర కొత్తిమీర ఫ్రెష్గా ఉంటే ఇంకా అంతా ఈ విధంగా పైన అయితే వేస్తున్నా. ఒకవేళ మీ దగ్గర కొత్తిమీర లేకపోతే స్కిప్ చేసేసేయండి. ఇదండి బొరుగులు అయితే ఈ విధంగా అన్నీ ఆల్రెడీ నీట్గా క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. వాటర్లో వేసి ఒక ఐదు నిమిషాలు వదిలేసినామంటే బాగా సాఫ్ట్ అవుతాయండి బొరుగులు. వాటర్లో వేసినప్పుడు అలా ఇలా అంటూ నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఎందుకంటే ఈ బొరుగుల్ని ఇసుక పైన చేస్తారు కాబట్టి నీట్గా క్లీన్ చేసుకుంటే చాలా బాగుంటాయి టేస్ట్కి.
ఇక మా ఇంట్లో breakfast వచ్చేసి బొరుగుల uggani చేస్తున్నాను. మీ ఇంట్లో ఏం చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చూడండి, ఈ విధంగా చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి ఈ బొరుగుల uggani. ఇంకా చూడండి, టమాటా పప్పు చేస్తున్నాను ఈరోజు. చాలా చాలా టేస్టీగా కుదిరింది, అందుకని అది కూడా షేర్ చేస్తున్నాను మీతో. ఒకటిన్నర గ్లాస్ కందిపప్పు తీసుకున్నాను. నీట్గా వాష్ చేసుకొని అందులో పసుపు కూడా వేసాను చూడండి. టమోటా పప్పు కాబట్టి టమోటాలు కొద్దిగా ఎక్కువగా తీసుకోవాలా. తెల్లగడ్డ, ఆనియన్ కూడా వేసాను చూడండి. కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసుకొని చూడండి ఈ విధంగా. దీంట్లోకి కారం పొడి వేస్తేనే చాలా టేస్ట్ ఉంటుందండి. అందుకనే మా ఇంట్లో ఎంత కారం తింటారో అంత వేస్తున్నాను ఇక్కడ. నార్మల్గానే ఈ పప్పు ఇలాగా చేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా వాటర్ని చూడండి వేస్తున్నాను ఇక్కడ. రెండు గ్లాసుల వాటర్ అయితే వేసాను. వేసిన తర్వాత ఇంకా విజిల్లు పెట్టేస్తున్నామంటే ఒక ఐదారు విజిల్లకైతే నాకు పప్పు అయితే రెడీ అవుతుంది. కుక్కర్ మూత ఓపెన్ చేసి చూస్తే పప్పు అయితే బాగా ఉడికిపోయిందండి. చూడండి ఇలాగా. దీంట్లోకి రాళ్ళ ఉప్పు, తర్వాత వచ్చేసి చింతపండు చూడండి కొద్దిగా తక్కువగానే తీసుకోవాలి, ఎందుకంటే టమోటాలు ఎక్కువ వేసినాను కదా. ఇది పప్పు గుత్తండి. దీన్ని తీసుకొని బాగా రామేసుకుంటే పప్పు అయితే రెడీ అవుతుంది. టమోటా పప్పు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ పప్పు చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. ఈవెన్ చపాతీల్లోకి, రొట్టెలోకి కూడా చాలా బాగుంటుంది. నేను పప్పును ఎప్పుడు కూడా ఇలాగ పైననే పెట్టేసుకొని ఇలాగ అనేస్తానండి. చాలా ఈజీగా అయితే రామేస్తుంటాను పప్పుని. ఇంకా మీకు కూడా ఈ టెక్నిక్ నచ్చితే ఫాలో అవ్వండి. ఇంకా దీనికైతే పోపు వేసుకుంటే చాలా సూపర్గా ఉంటుందండి. పోపు కోసం చూడండి, తెల్లగడ్డ, ఎర్రగడ్డ కూడా యూజ్ చేసినాను. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసాను చూడండి. ఇలాగ గిన్నె పెట్టేసుకొని బాగా పోపు వేగిన తర్వాత పప్పు అందులోకి వేస్తేనే చాలా టేస్ట్ ఉంటుందండి. అందుకని నేను ఇలా చేస్తుంటాను. చూడండి ఈ విధంగా బాగా వేగిన తర్వాత పప్పునంతా దాంట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నా. ఇంకా టేస్టీ టేస్టీ టమాటా పప్పు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి టేస్టీ టేస్టీ మరిన్ని రెసిపీలతో మళ్ళీ కలుద్దాం. మీ వాణి. మీరు కూడా టమోటా పప్పుని ఇలాగనే చేస్తుంటారా? ఒకవేళ చేస్తే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thanks for watching.